Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత నేనైతే ఒక మంచి రెసిపీని మీ దగ్గరికి తీసుకొచ్చానండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా, చాలా క్రంచీగా కూడా ఉంటుంది. మన తెలంగాణ స్టైల్లో ఫైవ్ మినిట్స్లో, ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనమైతే ఈజీగా అయితే ఈ అటుకుల చుడవాని అయితే చేసుకోవచ్చండి. దానికి కావాల్సిన ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా కోసం, మా బేబీ కోసం మా అమ్మ అయితే చేసిందనమాట. అంటే మా సిస్టర్స్ కానీ మా బ్రదర్స్ కానీ అందరూ తింటారు అని చెప్పేసి, ఎందుకంటే ఇక పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయింది కదండి. సో పిల్లలకి కూడా Snacks లాగా కూడా పెట్టొచ్చు అని చెప్పేసి మేమైతే ఒక కేజీ అటుకులు అయితే తీసుకున్నామండి ఒక బేసిన్లోకి. సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ అటుకుల్ని మనం రోస్ట్ చేయాలన్నమాట. ఎంత రోస్ట్ చేస్తే అంత టేస్టీగా ఉంటాయండి. అలా అని చెప్పేసి అసలు మాడనివ్వకూడదు. మంచిగా కొంచెం మనకి ఇలా ముట్టుకోగానే బ్రేక్ అయ్యేలాగా ఉంటే చాలన్నమాట. చూస్తున్నారు కదా, జస్ట్ ఒక two minutes, two to three minutes మనం వేగనిస్తే చాలండి. సో మా అమ్మ అయితే మా అక్క పిల్లల కోసం అని చెప్పేసి Snacks లాగా కూడా యూస్ చేయొచ్చు అని చెప్పేసి మేమైతే పెద్ద మొత్తంలోనైతే స్టార్ట్ చేసామండి చేయడము. ఇలా కేజీ అటుకులకి నేను కావాల్సిన కొలతలతోనైతే చెప్తానండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఈ రెసిపీ ట్రై చేయండి ఒకసారి. మనము తర్వాత జల్లించుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం మనకు అటుకులు మాడినట్టు వస్తుంటాయి కాబట్టి ఆ మిక్చర్ అంతా కింద మనము జల్లించుకున్నప్పుడు పోతుందన్నమాట. కేజీ అటుకులు అయితే వేయకూడదండి. కొంచెం కొంచెంగా వేస్తూ మనము లైట్గా రోస్ట్ చేసుకొని మనం ఒక సపరేట్గా మళ్ళీ ఒక బేసిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం క్రిస్పీగా అయితే చాలండి. మరీ రోస్ట్ చేసే టేస్ట్ అంతా పోతుంది. ఏదైనా సరే పచ్చిగా అస్సలు వేయకూడదు, కొంచెమైనా రోస్ట్ చేయాలి. చూస్తున్నారు కదా ఎంత క్రంచీగా కనిపిస్తున్నాయో, చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా రోస్ట్ చేసి ట్రై చేసి చూడండి. చాలామంది ఏం చేస్తారంటే అందులోనే కలిపేస్తూ ఉంటారు అన్నీ, అలా చేయకూడదండి. సో ఇప్పుడు మన అటుకులన్నీ బాగా చక్కగా క్రంచీ అయిపోయాయి కాబట్టి అదే మూకుడులోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్, అంటే మేమైతే ఒక టూ టీ గ్లాసెస్ ఆయిల్ అయితే తీసుకున్నామండి. ఎందుకంటే కేజీ అటుకులు కాబట్టి. దాంట్లోకి నేను చూపించే బౌల్తోని టూ బౌల్స్ పల్లీలు అయితే తీసుకున్నామండి. దాదాపు మనకు ఒక పావు కిలో కన్నా ఎక్కువనే కనిపిస్తూ ఉంటాయి. సో ఈ విధంగా మనకు అటుకులన్నీ క్రంచీగా రెడీ అయిన తర్వాత అదే మూకుడులోకి మేము కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకున్నాము. ఎందుకంటే ఎందుకంటే ఎంత మంచిగా గోలితే మనకు అంత టేస్టీ ఉంటుందన్నమాట పల్లీలు. మనం ఇది నార్మల్గా వితౌట్ ఆయిల్ అంటే ఎక్కువగా ఆయిలీ ఫుడ్ ఉండదు కాబట్టి పిల్లలకు కూడా మంచిగా డైజెషన్ అవుతుంది కాబట్టి మనము వేయించేటివి కూడా చాలా చక్కగా వేయించాలన్నమాట. చూస్తున్నారు కదా, మా బ్రదర్ హెల్ప్ చేస్తున్నాడు మా మమ్మీకి. సో పల్లీలు కూడా చాలా చక్కగా గోలాయండి, ఎంత బాగున్నాయి చూస్తున్నారు కదా. మనం ఒకవేళ ఆయిల్ కనుక ఎక్కువ అనిపిస్తే కొంచెం మనము తీసేసుకోవచ్చు అనమాట ఆయిల్. సో నెక్స్ట్ వచ్చేసి పుట్నాలు అనమాట. పుట్నాలు కూడా రెండు రెండు బౌల్స్ తీసుకున్నానండి. రెండు గిన్నెల పుట్నాలు అయితే తీసుకున్నాను, ఎందుకంటే కేజీ అటుకులు కాబట్టి.
సో ఈ విధంగా పల్లీలు అయిన తర్వాత పుట్నాలను కూడా ఒకసారి మన నూనెలో వేయించుకోవాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచితే చాలండి. చాలా చక్కగా కొంచెం పెద్దగా అవుతాయి, కొంచెం రోస్ట్ అవుతాయి. మనకి పచ్చిగా తిన్న ఫీలింగ్ అయితే రాదన్నమాట. ఎందుకంటే మనం పిల్లలకు కూడా పెట్టొచ్చు కాబట్టి వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం కాకుండా. చూస్తున్నారు కదా ఎంత చక్కగా గోలిపోయాయో పుట్నాలు కూడా. పుట్నాలు, పల్లీలు ఇలా చక్కగా నూనెలో వేయించుకున్న తర్వాత మనం ఫ్రెష్గా కరివేపాకు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఇది మనకు ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా స్టోర్ ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి మంచిగా తీసుకోవాలి. నేనైతే ఐదు రెమ్మల కరివేపాకు అయితే తీసుకున్నానండి కేజీ అటుకులకి. ఎందుకంటే కరివేపాకు ఎక్కువగా అంటే కరివేపాకు ఎంత ఫ్రెష్గా తీసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట అటుకుల చుడవాకి. ఈ అటుకుల మిక్చర్కి ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి కరివేపాకు, పల్లీలు, పుట్నాలు, అలాగే ఎండుమిర్చి. ఎందుకంటే మనం కారం ఎక్కువగా యాడ్ చేయం కాబట్టి ఇందులో మేమైతే ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చిలు తీసుకున్నామండి. ఇక అదే బాండీలోకి మేమైతే ఎండుమిర్చి ఉన్న కరివేపాకు మంచిగా రోస్ట్ చేసుకున్నాము. ఎండుమిర్చి కూడా ఎంత మంచిగా రోస్ట్ అవుతే అంత మంచిదన్నమాట. మరీ బ్రౌన్ కలర్ కాకుండా కొంచెం లైట్ బ్లాక్ కలర్ కాకుండా మీడియం సైజులో గోలాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అమ్మ ఎప్పుడు చేతోనే వేస్తుందండి, చూస్తున్నారు కదా. మీకు ఒకవేళ కన్ఫ్యూజ్ అయితే మమ్మీ ఎలాగైతే కొలతత్వం తీసుకుందో అలా మీరు టూ టైమ్స్ తీసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఫోర్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకోండి. కరెక్ట్గా కేజీకి అంత సరిపోతుంది అనమాట. ఒకవేళ మాకు తెలియట్లేదు ఫోర్ టేబుల్ స్పూన్స్ అంటే మమ్మీ చూపించింది కదండి మా అమ్మ, అలాగే బెత్తడు స్పూ బెత్తడు దాన్ని బెత్తడు అంటారనమాట. సో అలా ఒక టూ టైమ్స్ వేస్తే సరిపోతుంది అనమాట కేజీ అటుకులకి. సో ఇలా మంచిగా మనకి గోలిన తర్వాత చూస్తున్నారు కదండి, చాలా చక్కగా మనకి గోలిపోయాయి అనమాట. కరివేపాకు అన్నీ మనకి ఇలా బ్రేక్ చేస్తే బ్రేక్ అయ్యే విధంగా క్రంచీగా ఉంటే బాగుంటుంది అనమాట, మెత్త మెత్తగా ఉండకుండా. చూస్తున్నారు కదా, కొంచెం మనం ఒక కొంచెం మనం ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలంటే నేను అది స్కిప్ చేశాను, వీడియో తీయలేదు. సో ఒక స్పూన్ పసుపు వేసుకుంటే చాలా మంచిగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో మనం మనం ఇప్పుడు రోస్ట్ అయిన ఎండుమిర్చి ఉన్న కరివేపాకును కూడా మనం అదే బాండీలోకి యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, మనం కలపడానికి వీలుగా మనం ఒక పెద్ద బేసిన్లోకి తీసుకోవాలన్నమాట ఇవన్నీ. ఎందుకంటే ఎంత మంచిగా ట్రాన్స్ఫర్ అయితే అంత బాగుంటుంది. మనకు కనుక కొంచెం ఆయిల్ కనుక మూకుడులో మిగిలినట్టయితే ఆ మూకుడులోకి మన అటుకుల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా కొంచెం కొంచెంగా కలుపుతూ మనమైతే ఆయిల్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అండి, పట్టించుకోవచ్చు మొత్తం అటుకులకి. మేమైతే మధ్యలో కొంచెం ఆయిల్ తీసేసాను అనమాట, ఎక్కువైంది అనిపించి. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఎంత బాగుందండి అంటే అటుకులు చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మంచిగా పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, ఎండుమిర్చి చాలా చాలా బాగుంది. కారం ఉప్పు కరెక్ట్గా సెట్ అయ్యాయన్నమాట. మంచిగా మనం కలుపుతూ ఉండాలండి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. అంటే వైట్గా అటుకులు కాకుండా మొత్తం ఇలా ఎల్లో కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. నేను చెప్పిన విధంగా కొలతలతోనైతే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి కేజీ అటుకులకి. ఇక హాఫ్ కేజీ అటుకుల కంటే నేను చెప్పిన కొలతల్లో సగం సగం తీసుకోండి. చాలా చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. చూసారు కదా మా బేబీ ఎలా డిస్టర్బ్ చేస్తుందో మా బ్రదర్ని అటుకులో చుడవ కలుపుతుంటే. ఇలా మిక్సింగ్ చేస్తున్నాడు తమ్ముడు మొత్తము. సో అసలు పని చేయనివ్వట్లేదు మా బ్రదర్ని, చాలా అల్లరి చేసేస్తుంది మా పాప అయితే.
సో ఈ విధంగా మనం మొత్తం అంతా కలిసిపోయే విధంగా అయితే కలుపుకోవాలండి. సో నేనైతే టేస్ట్ చూస్తున్నాను చూడండి, చాలా క్రంచిగా ఉన్న అటుకులు కానీ పల్లీలు కానీ పుట్నాలు కానివ్వండి చాలా చక్కగా వేగిపోయాయి అనమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా మంచిగా డెకరేట్ చేసింది మా మమ్మీ అయితే ఎండుమిర్చిలతోని, చాలా చాలా బాగుందండి. ఇక మనం దీన్ని మనకి ఇలా రెడీ అయిన అటుకుల మిక్చర్ని మనమైతే ఆ పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి. అంటే Snacks బాక్స్ లాగా చా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ తినొచ్చు అనమాట. సో అమ్మ వీడియో కోసం అని చెప్పేసి అలా డెకరేట్ చేస్తుందండి ఎండుమిర్చీలతోని. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, అమ్మ నా కోసం చేసింది తినాలనిపిస్తుంది అనేసరికి చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా సింపుల్ రెసిపీ అనమాట, మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనం దాన్ని ఒక టైట్ లిడ్ ఉన్న బౌల్లోకి తీసుకొని మనము ప్యాక్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే గాలి పోతే తొందరగా మెత్తబడిపోతాయి అనమాట. ఆయిల్ ఫుడ్ కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంచితే చాలండి. సో కేజీ అటుకులు అయితే మనకు ఒక టెన్ డేస్ అయితే వస్తాయండి. సో ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకు కానీ మనం కానీ తినొచ్చు అనమాట, ఒక బౌల్లో పెట్టుకొని. చూస్తున్నారు కదా, మా బేబీకి అయితే చాలా బాగా నచ్చిందనమాట. పుట్నాలు పల్లీలు కొంచెం కొంచెం తింటూ ఉంటుంది అప్పుడప్పుడు అటుకులు కూడా. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేస్తారు మీ ఇంట్లో నేనైతే అనుకుంటున్నాను. ఇది తెలంగాణలో చాలా ఫేమస్ అనమాట. ప్రతి సమ్మర్ హాలిడేస్కి ఇదే చేసుకుంటారు. మేము కొంచెం లేట్గా చేసుకున్నాం ఇక పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాక. చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం do like, share and subscribe my channel. Keep watching Drithi Diaries. Bye bye.